ఎక్కడైనా అస్థికలు కలపాలి అంటే గంగలోనో లేదు అంటే ఏ మంచి నదిలోనో చెప్తూ ఉంటారు, లేదా సముద్రంలో చెప్తూ ఉంటారు. కానీ వెరైటీగా గోవాలో అస్థికలు కలపడం మాత్రం డిఫరెంట్గా ఉంది. అంటే అక్కడ సముద్రమే కానీ వెళ్ళేది చిల్ అవ్వడానికి కదా, సో బాగా డిఫరెంట్గా అయితే ఉందన్నమాట. ఇంతకీ ఎవరి అస్థికలు అంటే మాత్రం ఈ మూవీలో మాత్రం బ్రహ్మానందం గారి అస్థికలండి. సో మరి ఆయన ఎందుకు అంత పెద్ద ప్లాన్ వేశారనేది మాత్రం మనకు చూస్తేనే తెలుస్తుంది ఆ మూవీ అనేది. అలాగే మన నరేష్ గారి యాక్టింగ్ తెలిసిందే కదా ఎలా ఉంటుందో. సో ఆయన అయితే మరి ఒకవైపు పెళ్ళి, ఇంకొక వైపు ఏమో ఈయన అస్థికలు, ఇంకొక వైపు మళ్ళీ వాళ్ళ అమ్మగారికి ఏమో హార్ట్ ప్రాబ్లం ఉంది, ఆపరేషన్ చేయాలి, సర్జరీ చేయాలంటాం, ఇవన్నీ కలిపి అయితే మాత్రం ఫుల్గా ఆయనకి చుట్టుముట్టేసినాయి అనమాట. మరి ఏమవుతుంది అనేది చూడాలి. అలాగే హుషారు హీరోయిన్ గారు ఉన్నారు, అలాగే మరిడేష్ బాబు గారు కూడా ఉన్నారనమాట. సినిమా బండి అనే సినిమా చూస్తే అర్థం అవుతుంది మరిడేష్ బాబు గారు. సో వీళ్ళందరూ అయితే ఉన్నారు, హర్షవర్ధన్ గారు, ఇంకా చాలామంది ఉన్నారు నటినట్లు, భారీ తారాగణమే ఉంది. కాకపోతే మరి ఫుల్ ఆఫ్ ఫన్ అయితే ఉన్నట్టుందనమాట. ఒక పాత బండి తీసుకొని వ్యాన్, అందులో అందరూ బయలుదేరటము, మరి అదంతా కూడా డిఫరెంట్ స్టోరీ లాగా డిజైన్ చేశారు. కాకపోతే మనకి డైరెక్ట్గా ఈటీవీ విన్లో అయితే రాబోతుందన్నమాట ఆగస్ట్ 14వ తారీఖు నుంచి. కానీ కొన్ని కొన్ని డైలాగ్స్ బాగా సింకింగ్గా పెట్టారు మన నరేష్ గారికి అయితే మాత్రం. ఓ 2 రోజుల తర్వాత చేయించచ్చా అంటే లేదు, ఆ 2 రోజుల తర్వాత ఒకేసారి మీ అమ్మగారు నాన్నగారు 2 అస్థికలు కలిపేయచ్చు అని చెప్పటం, ఇవన్నీ కూడా మిడిల్ క్లాస్ లైఫ్ని బాగా ఎలివేట్ చేశారు. కాకపోతే మాత్రం మరి ప్రాబ్లమ్స్ని ఎలా తట్టుకుంటారు ఏంటి, ఆ ప్రాబ్లమ్స్ ద్వారానే ఫండ్ జనరేట్ చేసి అదే మనకి చూపించబోతున్నారని అర్థమవుతూ ఉందన్నమాట. సో చూద్దాం వీరాంజనేయులు విహారయాత్ర ఏ రేంజ్లో వెళ్తుంది ఏంటి అని చెప్పి. కానీ బ్రహ్మానందం గారి కోరిక మాత్రం డిఫరెంట్గా ఉంది, గోవాలో అస్థికలు కలపడం అనేది మాత్రం. చూద్దాం అసలు ఏది ఏంటి అని. ప్రస్తుతానికైతే టీజర్ మాత్రమే రిలీజ్ చేశారు, ఇంకా ట్రైలరు ఆ మూవీ రిలీజ్ అయిన తర్వాత వాటి రివ్యూస్ కూడా చేద్దాం. సో మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all.